నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి, రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి, రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి, రద్దు చేయాలి. దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను, దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. కార్మిక సోదరులారా, వెనక ఉండండి, ఎదరికి ఎవరికి రాకండి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వెనక్కుండండి. కార్మిక సోదరులారా. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
సారు.
వర్కర్స్ యూనియన్ మొత్తం ఏకపక్ష ఏకపక్షంగా కార్మికులందరూ ఐఎఫ్టియు ఆధ్వర్యంలో భారత
భారత కార్మిక సంఘాల సమైక్య, భారత కార్మిక సంఘాల సమైక్య. గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు, చట్టపరమైన వేతనాలు, చట్టపరమైన గ్రామ పంచాయతీ కార్మికులకు పిఎఫ్ఈఎస్ఐ సౌకర్యాలు, గ్రామ పంచాయతీ కార్మికులకు పిఎఫ్ఈఎస్ఐ సౌకర్యాలు.
విజయవంతం చేయాలి దేశవ్యాప్త సార్వత్రిక
సమ్మెను విజయవంతం చేయాలి. దేశవ్యాప్త సమ్మెను వర్ధిల్లాలి.
ఈరోజు దేశవ్యాప్తంగా అన్ని రంగాల కార్మికుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె జరుగుతుంది. అందులో భాగంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పంచాయతీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టరేట్ వద్ద ఈ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ నిరసన ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ప్రధానంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈరోజు రాజ్యాంగపరమైన కార్మిక చట్టాలను నిర్వీర్యం చేస్తూ కొత్తగా నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చారు. ఈ లేబర్ కోడ్ల ఫలితం ఏంటంటే కార్మికుల శ్రమను దోపిడీ చేస్తూ వాళ్ళ చట్టాలు నిర్వీర్యం చేయడమే దానికి ప్రధాన కారణం. ఎందుకంటే ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాన్ని అనుసరిస్తూ పది గంటల పని విధానాన్ని తీసుకొచ్చింది. రేపొద్దున పన్నెండు పద్నాలుగు గంటలు కూడా తీసుకొస్తే ప్రమాదం కూడా ఉంది. ఇలా చేసి కనీస వేతన చట్టాన్ని అమలు చేయకుండా వాళ్ళ శ్రమను దోపిడీ చేస్తున్నారు. దానికి నిరసనగా ఈ రోజు దేశవ్యాప్తంగా జరుగుతున్న సార్వత్రిక సమ్మెలో భాగంగా మరి జిల్లా పంచాయతీ వర్కర్స్ యూనియన్ మొత్తం ఏకపక్ష ఏకపక్షంగా కార్మికులందరూ ఐఎఫ్టియు ఆధ్వర్యంలో, భారత కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఈ సమ్మెలో పాల్గొని నిరసన వ్యక్తం చేస్తున్నాం. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికుల సమస్యల పట్ల స్పందించాలి. ఆ తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్లను తక్షణం రద్దు చేయాలి. అలాగే కనీస వేతన చట్టాన్ని అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
దేశవ్యాప్తంగా జూలై ఇరవై తొమ్మిదో తారీఖున జరుగుతున్న సమ్మెను తూర్పుగోదావరి జిల్లా పంచాయతీ వర్కర్స్ యూనియన్ కూడా పాల్గొంది. అలాగే గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యల పట్ల జిల్లా యంత్రాంగం దున్నపోతు మీద వాన పడే సందంగా పట్టించుకోవడం లేదు. ఈ జూలై తొమ్మిదో తారీఖు సమ్మె సందర్భంగా మా కార్మికులందరూ కూడా ఈ రోజున కలెక్టరేట్ దగ్గర పెద్ద ఎత్తున ధర్నా చేయడం జరిగింది. అధికారులు కలగజేసుకుని మా సమస్యలు పరిష్కరించాలని కోరుతున్నాం. ఒక్కో పంచాయతీలో ఒక్కో రకంగా జీతాలు ఇస్తా ఉన్నారు. గ్రామ పంచాయతీ కార్మికులకు పిఎఫ్ పిఎస్ఏ సౌకర్యాలు కూడా నోచుకోని పరిస్థితి ఉంది. ప్రభుత్వం అనేక జీవోలు ఇస్తుంది. ఆ జీవోలన్నీ కూడా పంచాయతీలకు వర్తింప చేయడం లేదు. ఎన్ఆర్జీఎస్ పేమెంట్లని కేంద్ర ప్రభుత్వం తడి పొడి చెత్త నిమిత్తం కార్మికులకు అందరికీ ఆరు వేల రూపాయలు వేస్తుంటే ఆ ఆరు వేలు కూడా గ్రామ పంచాయతీ అధికారులే స్వాహా చేస్తూ ఉన్నారు. ఆ అధికారులు అందరికీ కూడా పంచాయతీ డిపార్ట్మెంట్ అంతా కూడా ఈ అధికారులకు అందరికీ తెలిసే భాగోతం జరుగుతుంది. కార్మికుల శ్రమ దోపిడీ జరుగుతుంది. ఇచ్చే అరాకొర జీతాల్లో కూడా ఆఫ్సీట్ల పేరుతో అనేక రూపాయలు వేల వేల రూపాయలు దోచుకుంటూ ఉన్నారు. అవి అడిగితే కార్మికుల విధుల నుండి తొలగిస్తామని బెదిరిస్తూ ఉన్నారు. ఈ రోజు జరిగే కార్యక్రమంలో అన్ని సంఘాల నుండి కూడా మాకు మద్దతు ప్రకటిస్తూ ఉన్నారు. అలాగే ఈ ఈ సమ్మెని ఇరవై జూలై ఇరవై తొమ్మిదో తారీఖు ఈ రోజు చేసే సమ్మెని అందరూ కూడా జయప్రదం చేయాలని, ఈ బా ఈ సమ్మెలో గ్రామ పంచాయతీ కార్మికులు దృష్టి సారించి సమస్యలు పరిష్కరించే దిశగా వెళ్తారని చెప్పేసి తెలియపరుచుకుంటూ ఇట్లు రాగులు రఘువులు, తూర్పుగోదావరి జిల్లా పంచాయతీ వర్కర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షుడు.